Team India star batter Virat Kohli test ఫార్మాట్కు retirement ఇచ్చుడుతోని fans అంతా బాధల మునిగిపోయారు. అటు రిటైర్మెంట్ ఇచ్చినాక BCCI ఒక పోస్ట్ రిలీజ్ చేసింది. అదేందంటే, టెస్ట్ క్రికెట్లో ఒక శకనం ముగిసింది, కానీ వారసత్వం సాగుతూనే ఉంటుంది. విరాట్ కోహ్లీ టెస్ట్ ఫార్మాట్కు చేసిన సేవలు చాలున్నాయి. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతాయని రాసి ఈ పోస్ట్ రిలీజ్ చేసింది. ఈ పోస్ట్ రిలీజ్ చేసుడుతోని ఫ్యాన్స్ అంతా గర్రు గుర్రు అంటుర్రు. ఎందుకంటే అసలు కోహ్లీ రిటైర్మెంట్ ఇయనికి కారణం BCCI అట. ఆవు, BCCI విరాట్ను ఊకే అవమానించుడు, అలా ఇంటోళ్ళకు ఆంక్షలు పెట్టుడు, స్టార్ కల్చర్కు తెరదించుతామని ఊకే పదే పదే చెప్పేసరికి, కోహ్లీని టార్గెట్ చేసి గిసొంటి పనులు చేసేసరికి మా కోహ్లీకి బాధ అనిపించి BCCI ప్రవర్తన నచ్చకనే రిటైర్మెంట్ ఇచ్చిండు అని అంటుర్రు. ఇదొక్కటే కాదు, కోహ్లీని తప్పియనికే భారీ కుట్ర చేసిర్రు. ఇంట్లో గౌతమ్ గంభీర్ తోటి BCCI వేరే పెద్దల హస్తం కూడా ఉంది. ఏదో ఒకరోజు కోహ్లీ నోరిప్పుతాడు కదా, అప్పుడు అందరు బండారం బయట పడుతుంది అని మాట్లాడుకొచ్చిర్రు. విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ వెనుక మీడియా హస్తం కూడా చాలానే ఉంది. ఊక ఆయననే టార్గెట్ చేసుకుంటా పదే పదే వార్తలు రాసేటోళ్ళు. మరి ఇప్పటి నుంచి ఎవరి మీద రాస్తారో చూడాలే అని బాధపడుతుర్రు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వైఫల్యంతో కోహ్లీని మానసికంగా హింసించిర్రు. కోహ్లీకున్న ఫిట్నెస్ ప్రకారం ఆయన 4 ఏళ్ల దాకా క్రికెట్ ఆడతాడు. కానీ మీరు చేసిన ప్రవర్తన నచ్చకనే, మీరు వెనక పొంటి మాట్లాడుతున్న మాటలు, మీ ప్రవర్తన ఇవన్నీ కోహ్లీకి వడకనే రిటైర్మెంట్ ఇచ్చిండు. అంతేగాని కోహ్లీ కావాలని రిటైర్మెంట్ ఇయ్యలేడు అని ఒక దిక్కు బాధపడుకుంటేనే ఇంకో దిక్కు గర్రు గుర్రుమని అంటుర్రు ఫ్యాన్స్ అంతా. మరి చూడాలి, ఫ్యాన్స్ గింతగానం బాధపడుతురు కదా కోహ్లీ రిటైర్మెంట్ మీద, ఫ్యాన్స్కి ఏమైనా ధైర్యం చెప్తాడో లేకపోతే ఈ పోస్ట్ మీద ఏమైనా రియాక్ట్ అవుతాడో అనేది.